శ్రీకృష్ణుడికి ఇరవై నాలుగో తరంలో కాటంరాజు రావడం, శ్రీకృష్ణుడికి పూర్వం పదహారు తరాల ముందు రాజా భరతుడు. రాజా భరతుడు అంటే ఎవరు? ఈ భారతదేశాన్ని పరిపాలించాడు. ఇండోనేషియా అంటే ఇజ్రాయెల్ నుంచి ఇండోనేషియా దాకా యాదవ రాజ్యమే అప్పుడు, పదహారు జనపదాలు. ఎందుకంటే ఓపెన్ ఛాలెంజ్, నేషనల్ కాదు ఇంటర్నేషనల్ డయాస్లోని మేము ఢీకొని గెలుచుకొని వచ్చిన వాళ్ళం మేము. ఇక్కడ మీకు చెప్పాల్సింది, శ్రీరామచంద్రుడు భార్య యాదవుల బిడ్డ ఎవరు? సీత. ఎలా? జనక మహారాజు యాదవరాజు, నేపాల్ మిథిలా నగర యువరాణి. మిథిలా నగర ఆయన ఎంత జనక ముని అని పేరు తెచ్చుకున్నారు ఆయన. ఎందుకంటే వేదాల్లో నియమనిష్ట గరిష్టాత్ముడు, బహుభాషా కోవిదుడు, సకల శాస్త్ర పారంగతుడు, మహాజ్ఞాని. అలాగే శ్రీరామచంద్రుడు వంశం ఏమైంది తర్వాత? శ్రీరామచంద్రుడికి లవ కుశ లేరు, అది సినిమా. కుశుడు మాత్రమే ఏకైక కుమారుడు. ఆ కుశుడికి కొడుకులు లేరు. ఆ కుశుడికి ఏకైక కుమార్తె కనకమాలిని. ఇది గుర్తుపెట్టుకోండి. సీతామాత స్వప్నంలో వచ్చి యదుశేఖరుడనే యాదవరాజుకి ఇచ్చి పెళ్లి చేయమన్నారు. అంటే రాముడు వంశం అంతా కూడా యాదవ కులంలో కలిసిపోయింది. అంటే ఈ హిందూ మతం గొప్పదే అని చెప్పుకుంటున్నప్పుడు ఈ హిందూ మతం మొత్తం కూడా మూడు మూల స్తంభాల మీద ఆధారపడి ఉంది. గీత, గాయత్రి, ఇంకోటి చెప్పాలి గంగా. వీళ్ళు ముగ్గురు యాదవుల ఎంట పుట్టిన ఎలవేల్పులే. ఒక్క విషయం మీకు ముఖ్యంగా చెప్పాలి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో.